అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను
సాధిద్దాం.
సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను
సాధిద్దాం. ఇది
సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. ఈ పక్కన.
లేవంటున్నా.
భారత రాజ్యాంగ నిర్మాత, దళితుల ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి 69వ వర్ధంతి ఈరోజు నల్లచెరువు మండలం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించి ఈరోజు అంబేద్కర్ ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అలాంటి నాయకుడు మా దళిత ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేకపోతే అంటరాని వనం ఇట్లాంటి చాలా మాకు దళితులమని.
పూజ్యులు, గౌరవనీయులు, పెద్దలు, పరమ పూజ్యులు, మన అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి మన అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించి ఇప్పుడు 69వ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆయన మనందరి జీవితాలను వెలిగించినటువంటి మహనీయుడు. ఈరోజు మనందరము భార్య బిడ్డలతో మన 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 దేశంలో మన స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఆ మహనీయుడు రచించినటువంటి రాజ్యాంగం మనకందరికీ ఆదర్శము. ఆ రాజ్యాంగ నియమాలు, నిబంధనలు ఈరోజు లేకపోయినట్టే మన జీవితం కానీ మన దేశం కానీ విచ్చలవిడి అయిపోయి మన జీవితాలన్నీ అస్తవ్యస్తం అయిపోయేవి. ఈరోజు మన బిడ్డలు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఆ మహనీయుని యొక్క ఆదర్శము ఆ రాజ్యాంగం. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయునికి మనము మన జీవితాంతం రుణపడి ఉండాలా. మన జీవితాలు చక్కదిద్దుకొని ఆ రాజ్యాంగం యొక్క ఆశయాలను మనం గుర్తించి మన జీవితాలను కూడా మనం సవ్యంగా మనం సాధించుకొని మన బిడ్డలను కూడా రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను మనము గుర్తించి వాళ్ళందరికీ తెలియజేసి మహనీయుని యొక్క చరిత్రను మనమందరం తెలుసుకొని ఆ మహనీయుని బాటలో మనం అందరం నడవాలని ఈ సందర్భంగా ఆ మహనీయుని యొక్క చిరస్మరణీయతను మనము గుర్తించి మనందరము ఈ వర్ధంతి నిర్వహించుకొని ఆయన ఆశయాలను, ఆయన అన్నిటినీ మనము మన పిల్లలు కూడా తెలియజేయాలని, ఆ మహనీయుని యొక్క చరిత్రను మనం అందరికీ తెలుసుకోవాలని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాం. జై అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.